సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కాల్వపల్లి గ్రామంలో భార్యాభర్తల మధ్య వివాదం హత్యాయత్నం వరకు దారితీసింది. నాగార్జున నాగలక్ష్మి దంపతులకు 2016లో వివాహం అవగా ఏడాది క్రితం మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. విడాకుల అనంతరం కూడా కొడుకు తనకు పుట్టలేదనే అనుమానంతో వేధిస్తున్న నాగార్జున నాగలక్ష్మిని బ్లేడ్తో దాడి చేశాడు. అడ్డు వచ్చిన బాధితురాలి అక్క స్వరూప గొంతుపై కూడా 3 సార్లు దాడి చేసి గాయపరిచాడు. తప్పించుకొని పోతున్న అతన్ని స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పజెప్పారు. నాగార్జున వల్ల ఎప్పటికైనా తనకి తన కుటుంబానికి హాని ఉందని పోలీసులకు తెలిపారు నాగలక్ష్మి స్వరూప.
లోపలికి దిగలేదు. వేరే.
అయితే మా ఇంటికి కూడా అప్పుడప్పుడు వస్తాడు. వచ్చి ఇప్పుడు గొడవైన దగ్గర నుంచి మళ్ళీ డైవర్స్కి కూడా వేసిండు. మధ్యలో డైవర్స్ కేసి మా ఇంటికి వచ్చి కూడా చెప్పిండు, వదిన నాకు డైవర్స్ అయినా అన్నాడు. మీ చెల్లె సంతకం పెట్టట్లేదు, ఇంక సంతకం పెడితే డైవర్స్ అయినట్టే అన్నాడు. ఒక 2-3 నెలల క్రితం వచ్చి నిన్న కూడా వచ్చిండు మా ఇంటికి. నిన్నొచ్చి పిల్లగాడి బట్టలు తీసుకొని రావని మీ చెల్లెని మీ ఇంటి దగ్గరనే పెట్టమని అంటే పెడతానులే తీసపోదులే అన్నా. నువ్వు నేను గొడవ పెట్టుకోవడానికి రాలేదు నాగార్జున అని అంటే వెళ్ళిపోయిండు. వచ్చి సరే వాళ్ళిద్దరు మాట్లాడుతుండు, ఇట్లనే చేతులు దగ్గర పెట్టుకుండు, ఒక చేతిలో సెల్లే ఉంది, ఇంకో చేతిలో బ్లేడ్ ఉందని ఎట్లా చూస్తాం, అట్లనే ఉన్నాడు. దగ్గరకు వచ్చిండు ఇట్లా అన్నాడు ఆ అమ్మాయిని. అప్పటిదాకా కూడా అసలు బ్లేడ్ అనుకోలే. అమ్మ మీదకి పోతావేనని నేను అడ్డం పోయా. అడ్డం పోయేసరికి అసలు ఇంక చేతిలో మరి ఆ బ్లేడ్ తీసుకొని ఇక్కడ ఇక్కడ కోసేసింది అనమాట.
సాయంత్రం ఇంటికి వచ్చి నువ్వు నా ఫోన్లో వీడియో డిలీట్ చేసినావు, నా ఫోన్లో వీడియో డిలీట్ చేసినావు అంటే, అసలు నీ ఫోన్ నేనెందుకు తీసుకుంటా, నీ ఫోన్లో వీడియో నేనెందుకు డిలీట్ చేస్తా, నాకు అసలు తెలుసా, నీ పాస్వర్డ్ తెలవాలా, ఏం తెలుసా అని నేను అంటుంటే అసలు మీది మీదకి వచ్చి బ్లేడ్ తోటి కోసేసిండు.